ఓం గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ 8వ క్రమం చెప్తా వినండి. పాతది మోటుగల డబ్బా రాగిది అనమాట. అర్ధనకాసు పల్సాగా రేకును తీసుకొని దానిని చింతపండు నిమ్మపండ్ల పులుసుతో వంగ పులుసు వంగ రాళ్లతో నలుపు లేకుండా, బాగా నలుపు లేకుండా తెలుపు చేయాలి. దీనిని తీక్షణము గల గుణము వస్తుంది. చిరకాలములో దీన్ని 21 దినములు నాననివ్వండి. 21 దినములు 21 రోజులలోను 4 రోజుల్లో లేక 2 రోజులు గురిగింజల ఎత్తు శుద్ధి చేసి ఆమ్లసార గంధకమును, ఆమ్లసార గంధకం అంటే పప్పు గంధకం, మెత్తగా నూరి దానిలో వేసి కలుపుకోవాలి. 21 దినం గడిచిన తరువాత ఈ డబ్బాను ఒక మట్టి ప్రమిదలో వేసి 7 సేర్ల పిడకల పుటం వేస్తే తెల్లగా భస్మమైద్ది. ఈ భస్మాన్ని తీసుకొని మనము తగరం మీదకి వెళ్ళొచ్చు. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఒకసారికి 2 సార్లు చూసుకొని అర్థం చేసుకొని చేసుకోవచ్చు. ఓకేనా? అంతవరకు మీరు ఈ తామ్ర యోగాలు, తామ్రము భస్మాలు పూర్తయితే అంతవరకు ఓకే. అందుకని మీరు ఎంతసేపు ఉన్నా సరే ఒకసారికి 2 సార్లు 3 సార్లు అయినా సరే అర్థం చేసుకొని మీరు ముందుకు పోవాలి. ఆ విధంగా పోతే మీకు బాగుంటుంది. చెప్పిన మాటని జాగ్రత్తగా ఒకసారికి 2 సార్లు 3 సార్లు అయినా సరే వీడియో విని మీరు నీట్గా చేసుకోండి. అలా చేసుకుంటే కానీ మీకు అర్థం కాదు, ముందే చెప్తున్నా. మళ్ళీ ఏంది ఇది ఇట్లా చెప్పింది అట్లా చెప్పిందని మీరు అనుకోవద్దు. ఆ విధంగా చేసుకోండి మిత్రమా. చేసుకుంటే మీరు ముందుకు పోగలుగుతారు. ఓకేనా? అలాగే మీకు గాడిద గడ్డపాకు ప్లస్ లింగదొండాకు ఈ 2 ఆకులు తీసుకొని పసుపు తీసి దాంట్లో కాపర్ కరిగించి కానీ పోస్తే కాపరు మంచి వన్నె వస్తుంది మిత్రమా. ఈ వన్నె వచ్చిన కాపర్ని తీసుకొని మీరు బాగా ముందుకు పోవచ్చు, బాగా నీట్గా. ఇంకా అది నేను చెప్పే సలహా, మీరు జాగ్రత్తగా ముందుకు చేసుకోండి. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. Thank you.